కంపల్సరీ చర్యలు ఉంటాయి. నాన్ బెయిలబుల్ కేసెస్ అవి మళ్ళీ మైనింగ్ కిందకి వెళ్తాయి, మైనింగ్ యాక్ట్ కిందకి వస్తాయి. ఈ చిన్న మీకు వచ్చేది ఎంత మహా అయితే ఒక 1000 2000 వస్తాయి. అనవసరంగా ఒక 20-30 వేలు మళ్ళీ కేసు కట్టుకోవాలి, మళ్ళీ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఇవన్నీ అవసరమా?
అంతేలే సార్.
మీరు ఎవరికైతే మట్టి తోలాలని ఎవరైతే మీకు చెప్తారో వాళ్ళని క్లియర్గా అడగండి. మీ దగ్గర మైనింగ్ సంబంధించి కానీ, రెవెన్యూ వాళ్ళ వైపు నుంచి కానీ, లేదంటే సంబంధిత ఇరిగేషన్ వాళ్ళ దగ్గర నుంచి కానీ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఉంటే ఏ టైం నుంచి ఏ టైం దాకా ఉన్నాయని తెలుసుకొని తోలండి. ఇంకా మళ్ళీ పదే పదే ఇట్లా మళ్ళీ పిలిపించి మీటింగ్ పెట్టడాలు ఇక కుదరవు. ఇక పెట్టం కూడా, ఇక నేరుగా కేసుల జోలికి వెళ్ళాల్సి వస్తుంది. అర్థమైందా? మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే సార్ ఇదేం సార్ ఇట్లా వీళ్ళు మమ్మల్ని వచ్చేసి తోలమని చెప్పి అడుగుతున్నారు, ఈ పర్మిషన్ ఉందా లేదా, సంబంధిత మండలం వరికుంటపాడులో అయితే వరికుంటపాడు ఎస్ఐ గారిని, సీతారాంపురం అయితే సీతారాంపురం ఎస్ఐ గారిని అడగమని చెప్పండి.
సరే సార్.
ఎవరైతే తోలుతున్నారో వాళ్ళని మీ ఓనర్నో లేదంటే మీరు అడిగి కనుక్కొని కన్ఫర్మ్ చేసుకొని తోలండి. మీరు లేకపోతే వాడేం తోలడు కదా.
అంతేలే సార్.
అర్థమైందా?
చిన్న
అంతే సార్, ఒక జెరాక్స్
వాళ్ళకే
రిక్వెస్ట్ సార్, చిన్న రిక్వెస్ట్ సార్.
కాపీ మీకు ఇచ్చేసిపోతే.
ఏమన్నా చిన్న బేస్మెంట్లో కూడా తోలుకోవాలంటే ఎలా పర్మిషన్ తీసుకోవాలి, అవి కూడా మాకు గైడెన్స్ ఇవ్వండి సార్. ఇది ఒకటి చిన్న చిన్న బేస్ మఠాలకి, రైతులకి, పేదల ఇంటి స్థలాలకి ఒకటి.
ఏ పర్మిషన్స్ బేస్ మాట.